ఒక కొత్త దేశానికి వెళ్ళినప్పుడు ఇల్లు వెతుక్కోవడమంటే అది కేవలం నాలుగు గోడల మధ్య ఉండటానికి చోటు సంపాదించడం మాత్రమే కాదు. అదొక కొత్త ప్రపంచాన్ని, కొత్త పద్ధతుల్ని అర్థం చేసుకునే ఒక అవకాశం. ఇవాళ మనం పార్వతీశం అనే ఒక వ్యక్తి ఇంగ్లాండ్లో తన అనుభవం ద్వారా అక్కడి వాళ్ల జీవనశైలిని ఎలా అర్థం చేసుకున్నాడో చూద్దాం.
మన కథ ఇక్కడే మొదలవుతుంది. ఇంగ్లాండ్లో చాలా కష్టపడి వెతికితే దొరికిన ఆ ప్లేస్ని గది అని పిలవడం కూడా కాస్త ఎక్కువేనట. ఇది అతను సరదాగా చేసిన కామెంట్ అయినా అందులో అక్కడి పరిస్థితి గురించి చాలా విషయముంది.
రోజుల తరబడి వెతికిన తర్వాత అమ్మయ్యా, చివరికి పార్వతీశానికి ఒక తలుపు, నాలుగు గోడలున్న ఒక చోటు దొరికింది. అది చాలా చిన్నదే కావచ్చు, కాని ఒక కొత్త దేశంలో అతనికి అన్నింటికన్నా ఎక్కువగా కావలసిందేంటి? ప్రశాంతత, నిశ్శబ్దం. అవి అక్కడ దొరికాయి. మరి ఆ గదిలో ఏమున్నాయంటే ఇవే. చాలా సింపుల్ కదా? కాని దీనివల్ల ఒక మంచి విషయమేంటంటే గది మధ్యలో నిలబడితే అన్నీ చేతికి అందేవి. అటో ఇటో ఎక్కువగా నడవాల్సిన పనిలేదు. అదంతా చూస్తే బహుశా ఇది కూడా వాళ్లకు నచ్చే ఒక సిస్టమేమో అనిపించింది అతనికి.
సరే, గది అయితే దొరికింది. కాని అస్సలు కథ ఇప్పుడే మొదలైంది. ఆ ఇంట్లో ఉండే మనుషులు, వాళ్ల పద్ధతులు. ఇక్కడ రెండు వేర్వేరు ప్రపంచాలు కనిపించాయి. ఒకటి గోడలమీద అంటించిన స్పష్టమైన రూల్స్. ఇంకొకటి దాదాపుగా కనిపించకుండా, మాట్లాడకుండా ఉండే రూమ్‌మేట్స్.
ఆ ఇంట్లో పరిస్థితి ఒక పజిల్ లాంటిది. ఒకవైపేమో రూమ్‌మేట్స్ చాలా మర్యాదగా ఉంటారు. కానీ ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటారు. పర్సనల్ విషయాలు అస్సలు మాట్లాడుకోరు. మరోవైపు వంట ఎప్పుడు చేయాలి, ఎంత శబ్దం చేయాలి, ఇలా ప్రతి చిన్న విషయానికి గోడమీద ఒక రూల్ రాసుంటుంది. అంటే మనుషుల మధ్య దూరం, కానీ రూల్స్ విషయంలో మాత్రం చాలా ఖచ్చితత్వం. ఇదే అక్కడి పద్ధతి అన్నమాట.
ఇక్కడే అసలు ట్విస్టొచ్చింది. ఒక చిన్న పొరపాటు ఆ ఇంట్లో ఉన్న అన్ని రూల్స్ కన్నా ఒక ముఖ్యమైన, రాయబడిన రూల్ని ఎలా బయటపట్టిందో ఇప్పుడు చూద్దాం.
ఒకరోజు ఏం జరిగిందంటే, మన కథానాయకుడు అనుకోకుండా ఒక రూల్ బ్రేక్ చేశాడు. వంట చేయాల్సిన టైం కంటే కొంచెం లేట్గా వంటగదికి వెళ్ళాడు.
మామూలుగా ఒక రూల్ బ్రేక్ చేస్తే ఏం జరుగుతుంది? ఎవరైనా వచ్చి అడగాలి, లేదా గొడవ జరగాలి. కాని ఆ ఇంట్లో ఏం జరిగిందంటారు?
ఆశ్చర్యంగా ఎవ్వరూ అరవలేదు. ఎవ్వరూ ఒక్కమాట కూడా అనలేదు. అసలు ఆ విషయం జరిగినట్టే ప్రవర్తించలేదు. ఇది ఎవ్వరూ ఊహించని విషయం కదా?
అయితే శిక్ష మరో రూపంలో వచ్చింది. ఆ ఇంట్లో ఎప్పుడూ ఉండే నిశ్శబ్దానికి, ఆ రోజు ఉన్న నిశ్శబ్దానికి తేడా ఉంది. ఆ నిశ్శబ్దం ఏదో బరువుగా, ఇబ్బందిగా మారినట్టు అనిపించింది.
అప్పుడు అర్థమైంది అసలు విషయం. ఆ ఇంట్లో శిక్ష అంటే అరిచి తిట్టడం కాదు. శిక్ష అంటే ఆ బరువైన నిశ్శబ్దం. ఆ మౌనమే ఒక పెద్ద సందేశం. ఆ నిశ్శబ్దమే తప్పు చేశావని చెప్పకనే చెప్పింది. ఈ యొక్క సంఘటనతో మన కథానాయకుడి ప్రవర్తనలో వెంటనే ఒక పెద్ద మార్పొచ్చింది. ఆ వాతావరణంలో సర్దుకుపోవడానికి, కలిసిపోవడానికి అతను తనను తాను ఎలా మార్చుకున్నాడో చూద్దాం.
ఆ భారమైన నిశ్శబ్దం ఒక పాఠం నేర్పింది. తన ఇష్టం కాదు, ఇతరుల ప్రశాంతత ముఖ్యం అనే రాయబడని నియమం అతనికి అర్థమైంది. అంతే, తన పనులన్నీ మార్చుకున్నాడు. వంట ముందుగా, స్నానం ముందుగా, నడిచేటప్పుడు కూడా శబ్దం చేయకుండా నెమ్మదిగా. ఇదంతా ఆ సోషల్ కాంట్రాక్ట్లో భాగమవ్వడానికి. మరి ఎంత కఠినమైన పద్ధతులకి ఇంత తొందరగా ఎలా అలవాటు పడ్డాడు అనిపిస్తోందా? దానికి సమాధానం చాలా సింపుల్. ఆకలి. అవసరం, ముఖ్యంగా ఆకలి, మన అలవాట్లని చాలా సులభంగా మార్చేస్తుంది.
సరే, ఈ మొత్తం అనుభవం నుంచి మన కథానాయకుడు ఫైనల్గా తెలుసుకున్న అసలు విషయమేంటో చూద్దాం.
ఇదిగోండి, ఇది అతను తన నోట్బుక్లో రాసుకున్న మాట. అక్కడ వాళ్లకి రూల్స్ అంటే ఎందుకు అంత ఇష్టమంటే అవి మాటల్ని తగ్గిస్తాయి. తక్కువ మాటలు, ఎక్కువ సిస్టమ్. సో ఫైనల్గా తను తెలుసుకున్న నిజమిదే. ఈ సిస్టమ్ అంత ఫ్రెండ్లీగా అనిపించకపోవచ్చు, ఎందుకంటే ఇక్కడ మాటలకి సంభాషణలకి పెద్ద విలువ ఉండదు. కాని రూల్స్, నిశ్శబ్దం వల్ల ఇది చాలా సమర్థవంతంగా, ఎఫిషియెంట్గా పనిచేస్తుంది. ఇక్కడ ఆర్డర్కే ఫస్ట్ ప్రయారిటీ అన్నమాట.
కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తోంది. అంతా ఎఫిషియన్సీ, అంతా నిశ్శబ్దం, మరి ఈ సామర్థ్యం ఎప్పుడు ఒంటరితనంగా మారుతుంది? ఆలోచించాల్సిన విషయమే కదా?